ఓ ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. చెప్పండి మీ అనుభూతులు. ప్రశ్నలు లేకపోతే మీరేం విన్నారు, ఏం అర్థం చేసుకున్నారు, ఏం తెలిసింది? ప్రశ్న ఉంటే ప్రశ్నలు అడగండి, సందేహాలు అడగండి.
ఓం నమస్తే గురూజీ. విన్నది అనుభూతి చెప్తున్నాను గురూజీ.
చెప్పండి.
అన్నిట్లో ఉంటాడు, అంతటా ఉంటాడు, అందకుండా ఉంటాడు పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుని వర్ణన పొందడానికి ఏం చేయాలి? పరమేశ్వరుని పొందితే లభించే ఆనందము నా ఇతరేషాం ఇంకా దేంట్లో ఉండదు అనే విషయాలు వివరంగా చెప్పారు. ధన్యవాదాలు గురూజీ.
శుభం. ఓం. ఇంకెవరైనా?
ఓం నమస్తే గురూజీ.
చెప్పండి
గురూజీ. 12వ శ్లోకంలో ఏకోవసి నిష్క్రియాణం బహూనాం ఏకం దగ్గర అతడు అద్వితీయుడు క్రియారహితులైన బహుజీవులను వశమునందుంచుకొనువాడని ఇచ్చారు గురూజీ. ఇక్కడ క్రియారహితమైన బహుజీవులంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి గురూజీ? 12వ శ్లోకంలో
కప్ప ఉంటుంది, అలాగే ఉండిపోతుంది ఒక్కోసారి, ఏ పని చేయకుండా కూడా ఉంటాయి కొన్ని. సర్వభూతాంతరాత్మ సర్వవ్యాపి సాక్షి పరిమిత పరమాత్మ నిష్క్రియాణం. ఇక్కడ నిష్క్రియాలు ఏమిటి? కర్మశూన్య. ఇక్కడ భూతములు చెప్పలేదు, ప్రాణులను చెప్పలేదు. ఏకోవశి నిష్క్రియాణం, నిష్క్రియంగా ఉన్నటువంటి, నిశ్చేష్టంగా ఉన్నటువంటి, కర్మ చేయకున్నటువంటి. నేను బండలు అని చెప్పినాను, కొండలు అని చెప్పినాను. కొండలు బండలు ఉంటాయి. ఇక్కడ జీవులని మాట లేదు. ఏకోవశి నిష్క్రియాణం బహునాం ఏకం బీజం బహుదా యః కరోతి. నిష్క్రియంగా పడి ఉన్నటువంటి వాటిని కూడా, అంటే నిష్క్రియంగా ఉంటాయి సామ్యావస్థలో, మూల ప్రకృతిలో నిష్క్రియంగానే ఉంటాయి. వాటికి కూడా వాటిని వశం ఉంచుకునేవాడు. మూల ప్రకృతిలో సత్వ రజస్తమస్ కణాలు లేదా గుణాలు ఉంటాయి, అవి నిష్క్రియంగానే ఉంటాయి. వాటికి కూడా పరమిత పరమాత్మయే వశం, అంటే తన వశంలో ఉంచుకుంటాడు. తన వశం అంటే తన నియంత్రణలో, తన ఇష్టం అన్నమాట.
అది కూడా మనకు సంధ్యామంత్రంలో వస్తుంది, మిషతో వశి అని.
మిషతో
మిషత అంటే సహజంగా స్వాభావికంగా తన వశంలో ఉంచుకుంటున్న అర్థం. మిషతో వశి కృతంచ సత్యంచ అభిద్ద తపసోధ్యజాయత. తర్వాత రెండో మంత్రం అందులో మిషతో వశి వస్తుంది. ఏకో వశి నిష్క్రియాణం బహూనాం ఏకం బీజం. ఏకం ఒకటే బీజం, మూల ప్రకృతి. ఇక్కడ మూల ప్రకృతి గురించి వర్ణన అసలు నిజానికి ఇక్కడ.
అవును గురూజీ, నాకు అదే సందేహం వచ్చిందండి.
ఏమంటే మూల ప్రకృతి, మూల ప్రకృతి బీజ రూపంలో ఉంటుంది, అవి నిష్క్రియంగానే ఉంటాయి కదా,
నిష్క్రియంగా ఉంటాయి.
బహుధా యాకరోతి, ఎవరైతే బహుధా అన్ని రకాలు చేస్తారో మూల ప్రకృతిలో ఉన్నటువంటి ఆ మూల ప్రకృతి సామ్యవస్థలు ఒకటే, మూడు రకాల గుణాలు లేదా కణాలు ఉంటాయి. వాటిని మళ్ళీ అనుపాతంలో కలిపి మహతత్వాన్ని, మహతత్వం నుంచి అహంకారం, ఇంద్రియాలు, తన్మాత్రలు, పంచమహాభూతాలు అనేక రూపాలు చేస్తాడు కదా. బీజం మాత్రం ఒకటే. అందుకే విత్తు ముందా చెట్టు ముందా అంటే బీజమే ముందు ఇక్కడ మనకు తెలుస్తుంది. విత్తు ముందా చెట్టు ముందా? విత్తు అంటే బీజం, బీజం అంటే కారణం, మూల కారణం, మూల ప్రకృతి. మూల ప్రకృతి ముందే ఉంటుంది. నిష్క్రియం అంటే అది. ఇక్కడ మూల ప్రకృతి గురించి వర్ణన స్పష్టంగా తెలుస్తుంది బీజ రూపం నుండేది. బహునాం ఏకం బీజం బహుదా యాకరోతి తమ ఆత్మస్థం. అటువంటి పరంపిత పరమాత్మను ఆత్మస్థం, మన ఆత్మలోనే చూసుకోవాలి. ఆత్మలో స్థితమైనటువంటి, ఆత్మలో విద్యమానం, ఆత్మలో ఉన్నటువంటి పరంపిత పరమాత్మను ఆత్మ ఏ అనుపశ్యతి, ఎవరైతే అనుసరించి చూస్తారో, పశ్యతి కాదు పశ్యంతి, ఎవరైతే చూస్తారో, ఎవరు ఎలా చూడడం, అనుపశ్యంతి అనుసరించి, పరంపిత పరమాత్మ యొక్క నియమాలను అనుసరించి, పరమిత పరమాత్మ యొక్క ఆదేశాలను అనుసరించి, విధి విధానాన్ని పాటించి, సాధనలో కూడా విధి విధానాలు పాటించాలి మన యోగాభ్యాసంలో కూడా. అలా అనుపశ్యంతి దర్శనం చేసుకుంటారో, సాక్షాత్కరింపజేసుకుంటారో అటువంటి ధీరులు, ధీరాహ తేషాం సుఖం శాశ్వతం, అటువంటి ధీరులు శాశ్వత సుఖాన్ని పొందుతారు. నా ఇతరేషాం, ఇతరులకు అటువంటి సుఖము ఆనందం లభించదు. ఇంకా
అంటే ఇక్కడ తెలుగు పుస్తకంలో ఏం చేస్తారంటే క్రియారహితులైన బహుజీవులను ఇచ్చారు, అందుకని సందేహం వచ్చింది. ఇక్కడ మీరు చెప్పినట్టు క్రియారహితం అనేది ఇక్కడ మూల ప్రకృతి క్రియారహితము.
సంస్కృతంలో చూడండి, అందుకే సంస్కృతంలో ఏకోవశి నిష్క్రియాణం బహుధాం ఏకం, బీజం స్పష్టంగా ఉంది మూల ప్రకృతి గురించి.
తర్వాత ఇప్పుడు ప్రళయ కాలావస్థలో కూడా అక్కడ జీవుల విషయం అలా చెప్పొచ్చు కదా గురూజీ, క్రియారహితులైన జీవులు అనేది ప్రళయావస్థ.
అప్పుడు అంటే నిష్క్రియంగా ఉన్నా సక్రియంగా ఉన్నా ఎలా ఉన్నా పరమాత్మ పరమిత పరమాత్మ యొక్క వశంలోనే ఉంటాయి. తన వశంలో ఉంచుకుంటాడు పరమాత్మ. మీరు ఎలా ఉండండి, ఎగిరినా దూకినా పడుకున్నా లేచినా, మూర్ఛస్థితిలో కోమలు ఉన్నా, శరీరం లేకున్నా శరీరం ఉన్నా, ప్రళయంలో ఉన్నా, మోక్షంలో ఉన్నా, ఎక్కడున్నా పరిమిత పరమాత్మ యొక్క వశంలోనే.
సందేహం లేదు. మీరు ఎలా ఉన్న పని నిష్క్రియంగా ఉన్నారా, సక్రియంగా ఉన్నారా, ఎలా ఉన్నారు ముఖ్యం కాదు. మీకు ఎన్ని శక్తులు ఉన్నాయి, ఎన్ని గతులు ఉన్నాయి, ఎన్ని స్థితులు ఉన్నాయి ముఖ్యం కాదు. అన్ని కూడా పరమపిత పరమాత్మ యొక్క వశములోనే. వింత ఏంటంటే అనాది పదార్థాలు మూడు: పరమపిత పరమాత్మ, ఆత్మలు, మూల ప్రకృతి. పరమపిత పరమాత్మలాగే ఇవి కూడా స్వయంభూలే, ఆత్మలు స్వయంభూమే కదా, అన్ని స్వయంభూలే, మూల ప్రకృతి కూడా. కానీ దాన్ని కూడా వశంలో ఉంచుకుంటాడు, జీవులను వశంలో ఉంచుకుంటాడు, అంటే ఆత్మలను. ఈ విషయంలో సందేహం లేదు ఇక. ఈ వశి అనే విషయంలో సందేహం లేదు ఇక. ఏకో వశి, ఒక్కడే తన వశంలో ఉంచుకునేవాడు. నియంత, ఇంకా
అలాగే ఆరో సూత్రం, ఆరో శ్లోకంలో ఒక కొత్త పదం గురూజీ, ధర్మావహం అంటే ధ్యానం చేసే వారికి యోగ ధర్మమును కలిగించువాడు.
ధర్మావహుడు, ధర్మాన్ని ఆవహం, ధర్మ ఆవహం, దాని పుణ్యాన్ని, పుణ్యప్రాప్తి చేసేవాడు, పుణ్యాన్ని ఇచ్చేవాడు. ఇక్కడ పుణ్యం అంటే మళ్ళీ సుఖం ఇచ్చేవాడు. సుఖస్య మూలం ధర్మ, ధర్మస్య మూలం అని వస్తుంది కదా చాణక్య నీతిలో. సుఖాని మూలము ధర్మమే. ధర్మ ఆవహం, ధర్మాన్ని ఆవహం ఆసమంతాత్ ఆ వహం వహిస్తాడు, అంత ధర్మాన్ని అంతా వహిస్తాడు, అంటే సుఖాన్ని మొత్తం వహిస్తాడు. సుఖవాహనుడు, ధర్మవాహనుడు. పాప నుదం, పాపని నుదనం చేస్తాడు, తోసేస్తాడు. నుదం అంటే తోసేయడం, తట్టడం, పాపని దూరం చేస్తాడు. పాపనుదం, పాపనుదహ, పాపనుద ధర్మావహ. భగేశ, భగేశం, భగేశుడు, సకలేశ్వర్యుడు, పరమేశ్వరుడు, సకలేశ్వర్యవంతుడు, సకలేశుడు, సకలైశ్వర్యుడు. చాలా శబ్దాలు ఉన్నాయి భగవంతుని గురించి. విశ్వధామ, విశ్వధాముడు, ఆత్మస్థుడు, అమృతుడు.
కాల కాలహ,
కాలకారుడు, కాలకారుడు, కళాకారుడు కూడా.
కాల కాలహ కూడా ఒకటి ఇచ్చారు గురుజీ. కాల కాలమునకు కాలుడు, కాలనాశకుడు.
కాలకాలుడు, కాలకారుడు కూడా.
కాలకారుడు, కాలకాలుడు,
కాలకారుడు, కళాకారుడు, కాల కాలుడు, కాలానికి కాలుడు.
ఈ పేర్లను రాసి పెట్టుకోండి, భగవంతుని పేర్లు
చాలా
గుణ బట్టి ఈ పేర్లు వస్తాయి.
5, 6లో చాలా వచ్చినాయి కదా, 5వ అధ్యాయం 6వ అధ్యాయంలో
ఆదిహి సంయోగ నిమిత్త హేతు పరహ త్రికాలాత్ పరహ పరస్త్రికాలాత్ త్రికాలాత్ పరహ అకలహ దృష్టః విశ్వరూప భవభూత భవభూతుడు ఈడ్య దేవ స్వచిత్తస్థ స్వచిత్తస్థ ఉపాస్య పూర్వం ముందుగానే, అన్నిటికంటే ముందుగానే ఉపాసించాలి. వాయిదాలు వేసుకోకుండా ముందు ఈశ్వరోపాసన పెట్టుకోవాలి. ఏ పని చేస్తున్నా చేసినా చేయకంటే ముందు, చేసేటప్పుడు, మధ్యలో కానీ చివరిలో కానీ ఎప్పుడు కానీ పరమిత పరమాత్మ యొక్క ధ్యానంలో ఉండే ప్రయత్నం చేయాలి. ఈశ్వర ప్రణిధానం ఎప్పుడైనా చేసుకోవచ్చు. స్నానం చేసేటప్పుడు, పడుకునేటప్పుడు, శ్వాస తీసుకునేటప్పుడు, తినేటప్పుడు, ఎగిరేటప్పుడు, దూకేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు ఎప్పుడైనా ఈశ్వర ప్రణిధానం, అంతా నీదే, జగమంతా నీదే, పరమిత పరమాత్మ నీవే, అంతా అంతా నీదే. ఈ భావన ఉంచుకోవచ్చు కదా. ఏ చదువురాని వాళ్ళు మామూలుగా అంటారు, అంతా భగవంతుడు అంతా అంతా నీవే, నీదే దిక్కు, నీవే భారం, నీదే భారం. అది భావనతో చేయాలి. ఇందాక చెప్పుకున్నాం, కర్మ చేయడం ముఖ్యం కాదు, భావనతో, యోజనతో, సంకల్పంతో, ఇష్టంతో, శ్రద్ధతో, భక్తితో ఆ కర్మకే ఫలితం ఉంటుంది. మనం చేసే సంధ్యా ఉపాసన ధ్యానం ఎలా చేస్తున్నాం? భావనతో చేస్తున్నామా? భావనతో కాకుండా, <clears throat> భావన అంటే కామన, కామన అంటే మన ఇష్టంతో, మన శ్రద్ధతో చేసినప్పుడే ఫలితం. ముందుగా చేయాలి ఈశ్వరోపాసన, ముందు, పూర్వం, ముందే. పరమపిత పరమాత్మ కంటే మించి ఎవరు లేరు. నా తస్య కశ్చిత్ పతిః అస్తి లోకే నా చ ఇషిత నా ఏవ చ తస్య లింగం స కారణం కరణాధిపాధిప. కరణాధిపులకే అధిపుడు అంటే కరణాధిపులు ఎవరు? కరణాలు ఉన్నవారు జీవులు, జీవాత్మలు. కరణాలు ఉంటాయి, కరణ అధిపులు, వారికి అధిపుడు. మళ్ళీ కరణాధిపాధిప, కరణాలకు కరణ సాధనాలు, సాధనాలు మనకు అవసరం. ఆత్మ పేరు కరణాధిప. కరణాధిపాధిప అంటే పరమాత్మ. మళ్ళీ ఆత్మలకి అధికారి, ఆత్మల స్వామి, ఏకో వశి ఈశ్వరాణం పరమం, ఈశ్వరులకి ఈశ్వరుడు, పరమేశ్వరుడు, మహేశ్వరుడు. తం దేవతానాం పరమం చ దైవతం, పతిం పతీనాం పరమం పరమపతి, పతులకే పతి పరమపతి. పరస్తాద్ ఇదామ దేవం భువనేశం ఈడ్యం, భువనేశుడు. ఏకో దేవ సర్వభూతేషు గూఢ సర్వవ్యాపీ సర్వభూతాంతరాత్మ కర్మాధ్యక్ష సర్వభూత అధివాస సాక్షి చేత కేవల నిర్గుణశ్చ ఏకో వశి నిష్క్రియాణం బహూనామేకం బీజం బహుధాయ కరోతి తమాత్మస్థం యనుపశ్యంతి ధీరాః తేషాం సుఖం శాశ్వతం నా ఇతరేషాం. ఇంకా
అలాగే రెండో శ్లోకంలో ఒక స్పష్టత ఇచ్చారు గురూజీ. ఇప్పటి వరకు జరిగిపోయింది, చేసేసింది, ఇప్పుడు చేస్తున్నది, ఇక చేయబోయేది ఈ క్రియామాణ కర్మ, సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మలో. ఇప్పటి వరకు మనం ఇది జీవులు చేసినటువంటి సంచిత కర్మలు వాటిని ఇష్టపూర్వకంగా ప్రారబ్ధ రూపంలో అనుభవించేసి ఇప్పుడు వర్తమానంలో చేసే క్రియామాణ కర్మములు అవి ఆ కర్మములు దాని ఫలితమును ఆశించి పరమాత్మకి సమర్పించి ఈశ్వర ప్రయోజనమైనటువంటి ఆ ధ్యానమునందు ఉపాసనలో క్రియామాణ కర్మలు చేయాలనేది వాటి ఫలములే మనం ఆశిస్తాం కాబట్టి అలాంటి కర్మలు చేయమని ఇక్కడ రెండో దాంట్లో ఇచ్చారు. కాబట్టి ఈశ్వర ప్రేరితమైనటువంటి ఆ వేద విహిత కర్మలు చేస్తూ నిష్కామంగా చేస్తుంటే ఉన్న వాటిని అనుభవించేసి పరమాత్మ యొక్క ఆనందాన్ని పొందడం గురించి మంచి రూపంలో ఇచ్చారు గురూజీ రెండో సూత్రంలో.
ఇంకా సందేహం?
ఇందులో ప్రకృతిలో చలనాత్మక క్రియ అంటే ప్రకృతి పరిణామం గురించి ఒక ఉదాహరణ ఇచ్చారు గురూజీ. సూది అయస్కాంతం సమీపంలో వెళ్ళినప్పుడు ఎలాగైతే చలనం కలుగుతుంటో పరమాత్మ సన్నిధిలో ప్రకృతిలో అదే విధంగా చలనాత్మక క్రియ కలిగి స్థూల రూపాన్ని ధరిస్తుందనేది ఇది కూడా రెండవ శ్లోకంలో ఇచ్చారు.
ఇంకా
నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
ఓం శుభం. ఇంకెవరైనా సందేహాలు, ప్రశ్నలు, అనుభూతులు, సూచనలు? రేపు మన ఉపనిషత్తు అధ్యయనం పూర్తవుతుంది, ఏకాదశి ఉపనిషత్తులు. ఈ సందర్భంగా ఏమైనా కార్యక్రమం తలపెట్టే ప్రయత్నం చేయండి. 6 దర్శనాలు పూర్తి చేసుకున్నాం, 11 ఉపనిషత్తు పూర్తి చేసుకుంటున్నాం రేపు. తర్వాత యజుర్వేదం విజయదశమి నుంచి, దసరా నుంచి ప్రారంభించుకుంటాం. ఈ లోపల మళ్ళీ ఈ ఉపనిషత్తుల యొక్క సారం తీసుకుని ధ్యాన స్థితిలో సారాన్ని గ్రహించే ప్రయత్నం చేద్దాం దసరా లోపల. ఈ లోపల ఒక కార్యక్రమం పెట్టుకుని ప్రయత్నం చేయండి. అందరూ మాట్లాడుకొని ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుందో. నిజానికి గొప్ప తపస్సు సాధన చేయడం జరిగింది. 6 దర్శన పూర్తి చేసుకోవడం, ఏకాదశ ఉపనిషత్తు పూర్తి చేసుకోవడం అనేది ఇది నిజానికి ఇది ఒక ఇతిహాసం తెలుగు ప్రాంతంలో. ఎవరు కూడా ఒకరి ద్వారా వారే నిరంతరం 6 దర్శనాలు 11 ఉపనిషత్తులు పూర్తి చేసుకున్నటువంటి ఘటనలు లేవు. అది మనకు లభించడం అనేది మన అదృష్టం, మన పురుషార్థం. కాబట్టి ఈ సందర్భంగా ఏం చేస్తే బాగుంటుందో ఆలోచించుకోండి, ప్రయత్నం చేయండి. శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, అనుభూతులు? ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. శుభం. ధన్యవాదాలు. ఓం.
ఓం నమస్తే.